Hello friends, welcome back to our channel. దేశంలో పేద కార్మికుల సంఖ్య చాలా పెరుగుతుంది. రోజువారీ కూలీ పని చేస్తున్న కార్మికులు దుర్భర జీవితాన్ని గడుపుతున్నారు. ఆరోగ్య సమస్యలతో పాటు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. దీంతో అసంఘటిత రంగంలో ఉన్న కార్మికుల సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి శ్రమయోగి మన్ధన్ యోజన పథకాన్ని తీసుకొచ్చింది. శ్రామిక వర్గ అభ్యున్నతి కోసం ఈ పథకం తీసుకొచ్చిన భారత ప్రభుత్వం వృద్ధాప్యంలో అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక భరోసా ఇవ్వనున్నారు. పూర్తి వివరాల కొరకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రధానమంత్రి మన్ధన్ యోజన పథకం చెల్లించాల్సిన ప్రీమియం కార్మికుడి బ్యాంక్ ఖాతా లేదా జన్ధన్ ఖాతా నుండి ఆటో డెబిట్ చేయబడుతుంది. కార్మికుడి వయసు బట్టి ప్రతి నెల ప్రీమియం డిపాజిట్ చేయవలసి వస్తుంది. కార్మికులు అరవై ఏళ్ల వయసు వరకు ఎలాంటి అంతరాయం లేకుండా ఈ మొత్తాన్ని డిపాజిట్ చేయాలి. అరవై ఏళ్లు నిండిన తర్వాత డిపాజిట్ చేసిన ప్రీమియం ఆధారంగా పెన్షన్ ఇవ్వబడుతుంది. ఈ పథకంలో సగం డబ్బు కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఉదాహరణకు ఓ వ్యక్తి ప్రతి నెల మన్ధన్ యోజనలో అంటే వంద రూపాయలకు కూడా అతని ఖాతాలో జమ చేస్తుంది. ఇలా అరవై సంవత్సరాల వయసు కేంద్ర ప్రభుత్వం యాభై నుండి యాభై ప్రాతిపదికన డబ్బును కార్మికుడి ఖాతాలో జమ చేస్తుంది. ఈపీఎఫ్ఓ లేదా ఈఎస్ఐసి ఖాతా నుండి ఉద్యోగులు ఈ పథకం యొక్క ప్రయోజనం పొందలేరు. పదిహేడు నుండి నలభై సంవత్సరాల వయసు గల కార్మికులు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన తర్వాత మీరు ఈ పథకంలో చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టాలి. ఉదాహరణకు పద్దెనిమిదేళ్ల వయసున్న కార్మికుడు నెలకు యాభై ఐదు రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఇరవై తొమ్మిదేళ్ల కార్మికుడు నెలకు వంద నుండి నలభై ఏళ్ల కార్మికుడు రెండు వందల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఈ పెట్టుబడి వయసుతో పాటు మారుతుంది. ఈ పథకంలో పెట్టుబడి పెట్టిన తర్వాత అరవై ఏళ్ల తర్వాత కార్మికుడికి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభిస్తుంది. అలాగే పెట్టుబడిని బట్టి ఈ ప్రయోజనం మొత్తం కూడా మారుతుంది. ప్రధానమంత్రి శ్రమ్ యోగి మన్ధన్ యోజన కోసం అప్లై చేసుకోవడానికి మన్ధన్ వెబ్సైట్లోకి వెళ్ళాలి. మొత్తం సమాచారాన్ని ఎంటర్ చేసి ఈ పథకం యొక్క ప్రయోజనాన్ని పొందవచ్చు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీరు కూడా శ్రమయోగి మాన్ధన్ యోజన ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.